Welcome to siri garden అండి. నిన్న జూలై 15 జెట్టి శేషారెడ్డి మెమోరియల్ ట్రస్ట్లో ఇక్కడ సదస్సు జరిగిందండి ఆహారం ఆరోగ్యం మీద. దీనికి ముఖ్య అతిథిగా రైతు నేస్తం ఫౌండరు శ్రీ గౌరవనీయులైన వెంకటేశ్వరరావు గారు, ఖాదర్వలి గారు వచ్చారండి. ఆ విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. మిల్లెట్స్ గురించి అవగాహన సదస్సు జరిగిందండి. ఈ వీడియో అందరూ చూడండి.
నగర మిద్దె తోటల సభ్యులకు, అలాగే మా సోదరులు వాసిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పద్మశ్రీ డాక్టర్ ఖాదర్వల్లి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు, పాత్రికేయులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పూర్వీకుల నుంచి అనాదిగా ఒక సామెతలాగా అందరి నోళ్ళలో నానుతా ఉంది. కానీ మనం తినే ఆహారం, మన జీవనశైలి అంతా కూడా పాశ్చాత్య సంస్కృతికి అలవర్చుకొని మనం జీవనం సాగిస్తున్న మాట అందరికీ వాస్తవం. అందరం కూడా దాంట్లో భాగస్వాములే. గతంలో గత 60-70 సంవత్సరాలు వెనక్కి వెళ్తే కనుక మన పూర్వీకులు చాలామంది 100 సంవత్సరాలు, 80 సంవత్సరాలు పైబడే జీవించి ఉండేవారు. అంటే వాళ్ళు తీసుకునే ఆహారం కావచ్చు, వాళ్ళ జీవనశైలి కావచ్చు, అవన్నీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఎలాంటి ఒత్తిడి లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి సంపాదన ధ్యేయం లేకుండా కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉండాలి, మన ఊరు క్షేమంగా ఉండాలి, మన రాష్ట్రం క్షేమంగా ఉండాలి, మన భారతదేశం క్షేమంగా ఉండాలని భావించి వారంతా జీవనం సాగించేవాళ్ళు. కానీ రాను రాను మన దేశ జనాభా విపరీతంగా పెరిగిపోవడం, ఆహార ధాన్యాల కొరత ఏర్పడి మనందరం కూడా, అంటే ఆ రాజు ఆనాటి పాలకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, వారందరూ కూడా మంచి వంగడాలు, అధిక దిగుబడి ఇచ్చే వంగడాలు కావచ్చు, అధిక దిగుబడి సాధించడానికి విత్తనాలు ఏదైతే వంగడాలు ఉన్నాయో, ఏదైతే పంటలు ఉన్నాయో వాటిని అధిక దిగుబడిని ఇచ్చే దానికి కారకులైనటువంటి కెమికల్స్ని, అలాగే ఫెర్టిలైజర్స్ని వాటిని కూడా దిగుమతి చేసుకొని ఆనాటి ప్రజల దృష్ట్యా వాటిని అన్నింటినీ కూడా సమకూర్చుకొని ఆహార భద్రతను అయితే తీర్చుకోవడం జరిగింది. కానీ దాంతోపాటు మన ఆరోగ్యాలు కూడా క్రమక్రమంగా క్షీణిస్తున్నాయి. అంటే ఆ రోజు 80 నుంచి 100 సంవత్సరాలు బతికే వాళ్ళైతే క్రమక్రమంగా ఇప్పుడు 20 దాకా వచ్చింది. అంటే 20 సంవత్సరాల వయసులో కూడా చాలామందికి అనేక సమస్యలు వచ్చి చనిపోతూ ఉన్నారు. అంటే అది ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాము, ఎలాంటి జీవనశైలి ఏర్పాటు చేసుకున్నాం అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అంటే మనం భూమికి, అంటే ఈరోజు మనం ఆరోగ్యం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? మంచి పంటలు పండితేనే వస్తాయి. ఆ మంచి పంటలు ఎక్కడి నుంచి వస్తాయి? భూమి నుంచి వస్తాయి. ఆ భూమి ఆరోగ్యంగా ఉందా అంటే ఇప్పుడు దాకా మనం విపరీతమైన ఎరువులు, పురుగు మందులు వేసి భూమిలో ఉన్న కోటాను కోట్ల సూక్ష్మజీవులను కూడా నశింపజేసాం. దానివలన మరి ఎన్ని ఎరువులు వేసినా కానీ దిగుబడులు సాధించే అవకాశం లేదు, మంచి పంటలు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఏదైతే పురుగు మందులు అవన్నీ వేయడం వలన ఆ పంటల తాలూకు అవశేషాలన్నీ కూడా మనం తీసుకోవడం జరుగుతూ ఉంది. దానివల్లనే అనేక రోగాలు, అనేక సమస్యలు, చిన్నప్పటి నుంచే మోకాళ్ళ సమస్యలు కానీ, లేదంటే డయాబెటీస్ కానీ, షుగర్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ అనేక వ్యాధులకు ఆ పంటల తినడం వల్లనే మనకి అనేక జబ్బులు వస్తున్నమాట వాస్తవం. దాంతోపాటు క్రమక్రమంగా ఈ ఫర్టిలైజర్స్, ఎరువులు ఎప్పుడైతే వస్తున్నాయో క్రమంగా అనాదిగా వస్తున్నటువంటి పశువుల మేపును కూడా తగ్గించేయడం జరిగింది. అంటే పశువులు పాడి పంట అనేది రెండు కళ్ళు కాబట్టి పశు సంత కూడా గ్రామాల్లో తగ్గిపోతూ ఉంది. అందరూ కూడా వాటిని వంటలు కూడా నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు దాకా మనం ఏదైతే వరి గోధుమలతోటో లేదంటే రకరకాల పిండి వంటలు చేస్తున్నామో ఈ మిల్లెట్స్తో కూడా అద్భుతంగా వంటలు చేసుకోవచ్చు. మీకు కొర్రలతోటి పాయసం చేసుకోవచ్చు, కొర్రలతో లడ్డులు చేయొచ్చు, కొర్రలతో మురుకులు చేయొచ్చు, చెక్కలు చేసుకోవచ్చు. ఈ 5 సిరిధాన్యాలతోటి మీరు అన్ని రకాల వంటలు కూడా అద్భుతంగా చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు వరి అన్నంతో ఏదైతే చేస్తారో అలా దానికంటే అద్భుతంగా మనం దీంతో వంటలు చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే దాదాపు ఒక 8 గంటలు నానబెట్టాలి. ఏ మిల్లెట్స్ అయినా సరే 8 అవర్స్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాతే మనం వండుకొని తినాలి. వీటిలో కొంతమంది దాంట్లో ఫ్రై కూడా అనే లేదంటే కొంత స్టార్టింగ్లో కొంత సమస్యలు ఉండొచ్చు వండటంలో కానీ, లేదంటే కొంత చేసుకునే దాంట్లో క్రమక్రమంగా అలవాటు. మనకు పట్టుదలే ఉండాలి కానీ ఏదైనా సాధించవచ్చు. ఇప్పుడు కాఫీ అనేది మీరు కూడా పుడతానే తాగలేదు కదా.
అందరికీ నమస్కారం.
గౌరవనీయులు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు మనం శారీరక శ్రమని ఈ ఆధునిక జీవన శైలిలో పూర్తిగా మర్చిపోయాము అన్నది ఒకవైపు అయితే, నేను ఈ మధ్య మన భారతదేశ సరిహద్దుల్లో మన దేశాన్ని సంరక్షించే జవాన్ల కంటోన్మెంట్స్లో కూడాను సిరిధాన్యాల అవగాహన కోసం గడిచిన 4 నెలలు తిరుగుతూ వస్తున్నాను. ఉదయం 4 గంటల నుంచి 8 గంటల వరకు Tibet, India border, China border అలాంటి చోట్ల అంతాను వెళ్ళి ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ముఖ్యంగా మనం అందరం గర్వించదగాల్సిన విషయం ఏమిటంటే, మన భారతదేశ ప్రభుత్వం మిలిటరీ రేషన్లో 30% ఆఫ్ the ration మిల్లెట్సే ఉండాలని ఆర్డర్ పాస్ చేసింది.